తెలంగాణలో గత 2 రోజుల నుండి కవిత గారి వ్యాఖ్యలు, కవిత గారి తీరు పైన కొంత సంచలనంగా మారిపోతా ఉన్న తీరైతే కనబడతా ఉంది. అదే నేపథ్యంలో ఈరోజు కూడా అసెంబ్లీలో ఒక ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో, కవిత పైన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మరో హాట్ టాపిక్ గా మారింది. ఏ క్షణంలోనైనా కవిత కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చు, చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అన్న విధంగా తన వ్యాఖ్యలు అయితే కనబడతా ఉన్నాయి. గతంలో కూడా దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని వీడి ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని కలగన్నామా, వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చిన తీరే కవిత కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ అసెంబ్లీ వేదికగా తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. గత కొద్ది రోజులుగా కవిత గారు కాంగ్రెస్ పార్టీ నేతలకి టచ్ లో ఉన్నారు, సీనియర్ నేతలతోని టచ్ లో ఉన్నారు. తను కాంగ్రెస్ పార్టీలో చేరబోతా ఉంది. అటు బీఆర్ఎస్ నేతలు కూడా తనకి యాంటీగా ఉన్నారు, తనకు అక్కడ అవకాశం కల్పించట్లేదు, కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అనే విధంగా కవిత పైన అనేక విధాల విమర్శలు వస్తా ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఎప్పటికప్పుడు కవిత ఖండిస్తూ నేను కాంగ్రెస్ పార్టీలో చేరను, కాంగ్రెస్ పార్టీతో నేను పొత్తు కలుపుకోను, నా దారేందో నేనే చూసుకుంటాను, మా తండ్రి గారు అంటే KCR తను ఏదైతే మమ్మల్ని BRS Party నుండి వెలివేసిన తర్వాత నా దారేందో నేను చూసుకుంటాను, BRS Party నుండి వచ్చిన పదవి అంటే ఎమ్మెల్సీ పదవి కూడా నాకు అవసరం లేదంటూ అటు మండలి సభకి వెళ్ళి చైర్మన్ ని రాజీనామా కోసం రిక్వెస్ట్ చేసిన పరిస్థితి కూడా చూసాము. 4 నెలల క్రితం కూడా తను రిక్వెస్ట్ చేసింది, నా రాజీనామా యాక్సెప్ట్ చేయండి అని. ఏదైతే ఆవేదనలో ఉన్నావు కాబట్టి కొంత సమయం ఇస్తున్నా, సమయం తీసుకోండి అంటూ చైర్మన్ కూడా చెప్పిన విషయాలు మనం అంతా చూసాము. మరోసారి కూడా నిన్న కవిత గారు ఏదైతే మండలి సభకి వెళ్ళి తను మాట్లాడిన తీరు కూడా తెలంగాణ మొత్తాన్ని కూడా ఆశ్చర్యానికి గురి చేశాయి. ఏదైతే అమరవీరుల స్తూపం కావచ్చు, సెక్రటేరియట్ కావచ్చు, అటు అంబేద్కర్ విగ్రహం కావచ్చు, ఇటు జిల్లాలలో నిర్మించిన ఏవైతే కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, వాటన్నిటిలో కూడా BRS Party అవినీతి చేసిందని తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి హాట్ టాపిక్ గా మారిపోయాయి. BRS Party మరింత బలహీనంగా అయ్యే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి కవిత వ్యాఖ్యలతోని. అటు KCR కూడా బాధపడతా ఉన్నారు, KCR కూడా కొంత ఇబ్బందిగా ఫీల్ అయిన విషయాలు కూడా మనకైతే తెలుస్తా ఉన్నాయి. ఇవన్నీ అంశాలు ఒకవైపు అయితే ఈ రోజు మల్రెడ్డి రంగారెడ్డి తను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మరోసారి కూడా హాట్ టాపిక్ గా కనబడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలోకి కవిత ఎప్పుడైనా వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి అన్నట్టు కూడా తనైతే చెప్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మల్రెడ్డి రంగారెడ్డి ఉమ్మడి హైదరాబాద్ సంబంధించి కూడా తను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉండడం అయితే జరిగింది. తనకి మంత్రి పదవి కావాలని అనేక సార్లు బహిరంగనే తను కాంగ్రెస్ పార్టీకి రిక్వెస్ట్ పెట్టిన తీరును కూడా చూసాము. తనకి మంత్రి పదవి కావాలి, దాదాపుగా హైదరాబాద్ లో 2 కోట్ల మంది ప్రజలు కంటే ఎక్కువ జీవిస్తూ ఉంటారు. ఇక్కడ జీవించిన ఈ సందర్భంలో ఇక్కడ ఒక మంత్రి ఖచ్చితంగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ నుండి నాకు మంత్రి పదవి ఆశిస్తూ ఉన్నానని కూడా తను అనేక సార్లు కూడా Congress Party రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. మంత్రివర్గ విస్తీర్ణప్పుడు కూడా తను అలిగిన సందర్భంలో కూడా ఇటు Congress Party పెద్దలు కూడా తన ఇంటికి వెళ్ళి తను ఏదైతే అసంతృప్తితో ఉన్నారో తనను సంజయించే కార్యక్రమాలు కూడా చేశారు. దాంట్లో భాగంగానే మరోసారి ఈ వ్యాఖ్యలు చేశారు. తను ఇంకా కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తితో ఉన్నాను అనే విధంగా తన వ్యాఖ్యలు అయితే కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా కవిత పైన చేసిన వ్యాఖ్యలు, కవిత ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీలోకి రావచ్చు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని తన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారినాయి. ఒకవైపు బీఆర్ఎస్ శ్రేణులు కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీలోకి కవిత వెళ్తుంది, అటు Revanth Reddy రాసిచ్చిన ఏదైతే ఆ పత్రం ఉంటుందో వాటినే చదువుతా ఉంది, వాటి విషయాలనే ఇప్పుడు ప్రజలకు చెప్తా ఉంది. తన వెనక ఇటు Congress Party ఉందని కూడా పదే పదే విమర్శలు ఇస్తా ఉంది. వాటన్నిటి కూడా నిన్న కవిత గారు వాళ్ళ కొడుకు పైన వాళ్ళ యొక్క కులతవ్యం పైన కూడా ప్రామిస్ చేస్తూ కూడా నేను అలా కాదు, నాకు Congress Party అంటే గిట్టదు, నేను Congress Party వైపు కూడా చూడట్లేదని కూడా క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత కూడా మల్రెడ్డి రంగారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతున్నాయని కూడా మనమైతే చెప్పుకోవచ్చు.